చూసారు కదండి, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న వాటిలో ఏదైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ లో డిస్కౌంట్ లో ఉన్నాయి.
డిఫరెంట్ మోడల్ చూస్తున్నామండి, కొరియన్ స్టైల్లో ఉంటుంది అనమాట. మోడల్స్ కావాలంటే ఖచ్చితంగా the new modern garments అయితే విజిట్ చేసేయండి. ఇది థర్టీ టూ నుంచి ఫార్టీ టూ సైజ్ వరకు అవైలబుల్ గా ఉంటాయండి.
ఈ రోజు మనం వచ్చేసాము the new modern garments కండి. లాస్ట్ వీడియో చేసాం కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you అండి, thank you so much మీ అందరికి. అడ్రస్ కూడా చెప్తానండి, ఇది Tawa vari Street అన్నమాట, vijayawada one town. ఇంకా మీకు అడ్రస్ క్లియర్ గా ఉండాలంటే శ్రీను హోటల్ పక్క రోడ్డేనండి. ఆ పక్క సందులో ఎవరిని అడిగినా చెప్తారు, లేదా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఈ వచ్చే ముందు ఒకవేళ ఎవరైనా రావాలనుకుంటే వచ్చే ముందు కాల్ చేసి మీకు లొకేషన్ పెట్టించుకుని అయినా ఈజీగా వచ్చేసేయచ్చు. సో ఇక్కడ మనం లాస్ట్ టైం చేసాం కదా, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఇక్కడ ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ లో మొత్తం కూడా మొత్తం ఉన్న వాటి మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అసలు ఏమేమి ఉన్నాయి మోడల్స్ అనేది చూద్దాం రండి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఆల్ వెరైటీస్ ఉంటాయండి. Long frocks, crop tops, leggings, tops, చిన్న పిల్లలకి అంటే జీరో సైజ్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ అయితే అవైలబుల్ గా ఉంటాయి. వీటన్నిటి మీద గ్రౌండ్ ఫ్లోర్ లో వాటన్నిటి మీద కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఫస్ట్ చూసేద్దాం. ఆలియా కట్ లో వస్తుందండి, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. సో ఇలా ఉంటుంది, ఇదంతా క్రష్డ్ వస్తుంది, చిన్న చిన్న బుటీస్ థ్రెడ్ వర్క్ తో వస్తాయి. అండ్ ఇదంతా కూడా ఫుల్ పార్టీ వేర్ వస్తుందండి. పర్ల్స్ తో బీడ్స్ తో అయితే వర్క్ చేసేసారు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఉంటుంది. సో ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంది. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి క్రాప్ టాప్ చూస్తున్నామండి. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. ఇక్కడ వరకు మనకి లైనింగ్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే బాటమ్ వస్తుంది కాబట్టి ఇదంతా కూడా డిజైనర్ వేర్ అండి. ఇలా ఇచ్చారు, ఫ్రిల్స్ వచ్చాయన్నమాట. అండ్ ఇలా వస్తుంది, వన్ సైడ్ కట్ వస్తుందండి. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి. అండ్ సీక్వెన్స్ తో డిజైన్ వస్తుంది. బెల్ట్ కూడా హిప్ బెల్ట్ వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయి, హ్యాండ్స్ లోపల ఉంటాయి. సో దీనికి బాటమ్ చూద్దాం. బాటమ్ అండ్ దుపట్టా కూడా, ఇవి కూడా అన్ని ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ఇలాగా బాటమ్ చూడండి, ఇలా మిడీ టైప్ లో వస్తుంది, స్కర్ట్ టైప్ లో. సో దీనికి ఫ్రంట్ వచ్చేసి ఇట్లా డిజైన్ వస్తుంది ఇలా అండి. అసలు చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ రీజనబుల్ ప్రైస్ లో ఉంటది. ఇది ఒకసారి చూద్దాం ఇలా పెట్టేసి. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనకి ఇలా వస్తుంది కాబట్టి కింద ఇంకా లైనింగ్ అక్కర్లేదన్నమాట. ఇలా ఉంటది, చాలా డిఫరెంట్. అండ్ దీనికి దుపట్టా కూడా ఉంది చూద్దాము. ఇది వచ్చేసి మనకి ఇలాగా హెవీ థ్రెడ్ వర్క్ తో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది, ఇట్లా ఉందండి. ఇది ఆఫర్ లో ఉన్నాయన్నా కదా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో. ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి ఆఫర్ పోను ఎయిట్ హండ్రెడ్ పడుతుంది, అంతేగా. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో వచ్చేస్తుంది. ఇంకా ఇవన్నీ కూడా క్రాప్ టాప్స్ అండి. ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లోనే ఉన్నాయి. Shararas, crop tops, long frocks ఇలా అండి. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. చాలా పెద్దగా ఉందండి. ఇలా లోపల Can can వస్తుంది, మొత్తం అన్నీ ఉంటాయి కాబట్టి ఇదేంటంటే మీకు కొరియర్లు అయితే లేదండి. కొరియర్ అయితే ఇవి అయితే ఇంకా హెవీ, అంటే మనకి షిప్పింగ్ ఛార్జ్ చాలా ఎక్కువ పడుతుంది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేసి తీసుకోండి. ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం లాస్ట్ టైం చేసిన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వీడియోలో కంటిన్యూషన్ అనమాట. చూసారు కదండి, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న వాటిలో ఏదైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ లో డిస్కౌంట్ లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చి మనం పైకి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి న్యూ అరైవల్స్ అయితే ఉన్నాయి. సంక్రాంతి సందర్భంగా కొత్త కలెక్షన్ వచ్చేసింది, అవి చూసేద్దాం.
కిడ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామండి కిడ్స్ వేర్తో. ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా మనకి ఇలాగా మంచి షైనింగ్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. కింద వచ్చేసి అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. బుట్టలా ఉంటుంది, చక్క బుట్ట బొమ్మల్లాగా. ఇది వచ్చేసి సింగిల్ హ్యాండ్ సైజ్ అనమాట. అంటే ఇట్లా వస్తుంది, ఒకవైపు హ్యాండ్ వస్తుంది, ఒకవైపు వచ్చేసి ఇలా మోడల్ అనమాట. సో ఇవి వచ్చేసి మనకి ఏ ఏ సైజెస్ నుండి ఉన్నాయి?
సిక్స్టీన్ నుంచి ట్వంటీ సిక్స్.
సిక్స్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ సైజ్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సో ఇది ఒక్కటేనా, మిగతా సైజెస్ అన్నీ కూడా ఇదే ప్రైజా?
అంటే సైజుని బట్టి కాస్ట్ చేంజ్ అవుతుంది.
ఓకే, సైజుని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. సో ఇది కాస్ట్ వచ్చేసి మనకి twelve eighty eighty rupees, twelve eighty five rupees అండి. ఇంక ఇదేంటంటే మనం ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ అండి. దీనిలో మళ్ళీ బార్గెనింగ్ అంటూ ఉండదు. కింద చూపించిన ఐటెంలో మాత్రమే మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇవన్నీ న్యూ అరైవల్స్, సో కాబట్టి ఇవన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ అండి. సో వీటిలో ఇంకా మనకి కలర్స్ డిజైన్స్ వస్తాయా? ఓకే, కలర్స్ వస్తాయి. ఇవి కూడా అంతే, మనకి సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ ఏజ్ వరకు అయితే వస్తాయి అనమాట. Sixteen to twenty four sizes వరకు ఉంటాయి. సో ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ వరకు ఉంటాయి.
అది six
ఇది వచ్చేసి మనకి వైట్ అండ్ ఇట్లా కలర్ చూడండి, పేస్టల్ షేడ్ వచ్చింది ఇలా అనమాట. డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ హిప్ బెల్ట్ టైప్లో మనకి ఇలాగా పర్ల్స్తో వర్క్ అయితే వచ్చింది, బీడ్స్తో కూడా. సో ఇది వచ్చేసి మనకి లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి, పదకొండు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇలా ఉంటుందండి సైజ్ అయితే ఇట్లా ఉంటుంది. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి. సైజెస్ ఏంటంటే మనకి సైజ్ పెరిగే కొద్దీ ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అలా ఉంటుంది అనమాట. వీటిలో ఇంకా మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది మిడ్డీ టైప్లో వచ్చిందండి పిల్లలకి ఇట్లా అనమాట. జిమ్మిచూ ఫ్యాబ్రిక్తో వస్తుంది. అండ్ ఇది కూడా సింగిల్ హ్యాండ్ వస్తుంది. ఇటు వచ్చేసి ఫ్లవర్ డిజైన్, ఇదంతా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్తో వర్క్ వచ్చింది. ఇలా అండి, సపరేట్ అవుతుంది, ఇది ఫ్రాక్ కాదు, ఇట్లా మిడ్డీ టైప్లో వస్తుంది. ఇవి కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. బ్యాక్ వచ్చి థ్రెడ్ వస్తుందండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇది చూద్దాం. ఇది వచ్చి ఇట్లా జిప్ వస్తుంది సైడ్, పిల్లలకి వేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా ఇది కూడా చాలా బాగుందండి, డిఫరెంట్ మోడల్ వచ్చింది. ఇవన్నీ కొత్త మోడల్స్ అండి. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి నైన్ ఎయిటీ ఫైవ్ రూపీస్, తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయండి. ఏమేమి సైజెస్?
సిక్స్టీన్ ట్వంటీ సిక్స్ వరకు సేమ్.
ఓకే, సిక్స్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు ఏజ్ పిల్లలకి ఉంటాయండి. అంటే సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు వస్తాయి పిల్లలకి. సో సైజుని బట్టి ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది.
ఇది వచ్చి క్రాప్ టాప్ అండి, పిల్లలకి లంగా జాకెట్ మోడల్లో ఉంటుంది ఇట్లాగా. ఇదంతా బీడ్స్ ఇట్లా కుందన్స్తో వర్క్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చి బుట్ట హ్యాండ్స్ వస్తాయి. అండ్ దీనికి దుపట్టా కూడా వస్తుందండి పిల్లలకి. ఇది వచ్చి ఇట్లా మిడ్డీ స్టైల్లో ఉంటుంది. సో ఇది ఒక మోడల్. ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది. ఇది కూడా మనకి సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే ఉందండి. సో డిఫరెంట్ మోడల్, వీటిలో కూడా సైజెస్ ఉంటాయి. కలర్స్ ఏమైనా ఉంటాయా లేదా అనేది మీరు ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇవి కూడా అండి నెక్స్ట్ మోడల్ చూస్తున్నాము. ఇవి ట్వంటీ టు ఫార్టీ సైజ్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ డిజైన్స్ చూడండి, పికాక్ బ్లూ వస్తుంది. హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ వచ్చి ఇట్లా మనకి వర్క్ అయితే వస్తుందండి. చాలా డిఫరెంట్గా అండ్ నీట్గా ఉంది వర్క్ అయితే. ఇలా వస్తుంది టూ సైడ్స్ కూడా. అండ్ కింద వచ్చేసి ఇలా ఫ్రిల్స్ వచ్చి కింద అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ చూద్దామండి, అసలు చాలా నీట్గా ఉంది ఫ్రాక్ అయితే, ఇట్లా ఉంటుంది బ్యాక్ సైడ్. సో ఇవి కూడా సైజెస్ వారీగా ప్రైజెస్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. వీటిలో ఇంకో టూ మోడల్స్ ఉన్నాయి, అవి చూద్దాం. ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా same twenty four to forty size వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి లైట్ బేబీ పింక్ అండి. చిన్నపిల్లలకి చాలా ఇష్టమైన కలర్ అని చెప్పొచ్చు. అది పైన అంతా కూడా చూడండి, కింద స్టోన్ వర్క్ వచ్చింది. చాలా నీట్గా అండ్ గ్రాండ్గా ఉంటుందండి. పార్టీ వేర్ కలెక్షన్ మొత్తం అంతా కూడా హెవీ వర్క్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వైలెట్ కలర్తో ఫ్లవర్స్ అయితే డిజైన్ చేశారు. ఇది కూడా హిప్ బెల్ట్ కూడా అసలు ఇది సపరేట్గా తీసుకోవాలంటేనే టూ ఫిఫ్టీ అట్లా ఉంటుందండి. దీనికి అటాచ్ అయ్యి వచ్చింది. సో the cost వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. సో వీటిలో ఇంకా సైజెస్ కలర్స్ ఉన్నాయి ఉంటాయి. వీటిలో ఏంటంటే సైజ్ పెరిగే కొద్దీ కూడా మనకి కాస్ట్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి క్రాప్ టాప్ చూస్తున్నామండి. ఇది కూడా నెట్ మీద మనకి ఇదంతా నెట్టెడ్ వస్తుంది అనమాట. నెట్టెడ్ మీద హెవీ వర్క్ అయితే వస్తుంది లెహంగాకి. ఇది వచ్చేసి జాకెట్ అండి, ఈ మోడల్లో ఉంటుంది. ఇవి కూడా twenty four to forty size వరకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్తో మనకి దుపట్టా వస్తుంది. ఇట్లా పిల్లలకి దుపట్టా మెయిన్, అసలు ఏది ఉన్నా లేకపోయినా పిల్లలు ఈ మధ్య దుపట్టాస్ బాగా అడుగుతుంటారు కదా. ఇలా ఉంటుందండి మోడల్ అయితే, ఇలా డిఫరెంట్గా వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా క్లాసీగా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి Sixteen eighty five rupees అండి, పదహారు వందల ఎనభై ఐదు రూపాయలు.
Sixteen eighty five.
ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. నేను చాలా కొంచెం కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇవి వచ్చేసి మనకి థర్టీ టూ నుంచి ఫార్టీ టూ సైజ్ వరకు అవైలబుల్గా ఉంటాయండి. చాలా డిఫరెంట్ మోడల్, ఇలా రిబ్బన్ మోడల్లో వస్తున్నాయి ఇప్పుడు ఇలా అన్నమాట. కొత్త మోడల్ ఇవే. కలర్ కూడా చూడండి, అంతా ఇంగ్లీష్ కలర్ వస్తుంది, సిల్వర్ కలర్తో వస్తుందండి ఫ్యాబ్రిక్ మొత్తం కూడా. ఇలా డిఫరెంట్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమే వస్తుంది ఇలాగా.
కలర్ అయితే చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
పద్నాలుగు ముప్పై
చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అలా ఉంది, ఇంపోర్టెడ్ వస్తుంది కాబట్టి. లోపల can can ఇవన్నీ కూడా ఉంటాయి. నిండుగా ఉంటుందండి వేసుకున్నా కూడా. చాలా రీజనబుల్ కాస్ట్ పద్నాలుగు ముప్పై ఐదు. నెక్స్ట్ ఫ్రాక్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి థర్టీ టు ఫార్టీ సైజ్ వరకు అవైలబుల్గా ఉంది. మొత్తం అంతా బీడ్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, షైన్ ఉంటుంది. ఇట్లా ఫ్రిల్స్ వస్తాయి. కిందంతా బోర్డర్ టైప్లో మనకి డిజైన్ అయితే వస్తుందండి. ఇవి థర్టీ టు ఫార్టీ సైజ్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఇరవై రెండు ఎనభై ఐదు, రెండు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూస్తున్నామండి. ఇదంతా ఫుల్ హెవీ వర్క్ అండి. పార్టీ వేర్ కలెక్షన్, ఫెస్టివల్స్కి చాలా బాగుంటుంది. డిఫరెంట్ లుక్ వస్తుంది. ఇలా బటర్ఫ్లై డిజైన్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్గా ఉంటాయి. ఇదంతా హ్యాండ్ ఇలాగా ఉంటుంది అనమాట. మనకి హ్యాండ్కి వచ్చేసి ఇది వస్తుంది, కిందంతా చెయ్యి అంతా కూడా ఇలా ఇది ఉంటుంది, నెట్టెడ్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. సో పిల్లలకి చాలా బాగుంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. కింద ఫ్రాక్ చూడండి, ఇది వచ్చేసి heavy work, thread work, beads అలాగే చమ్కీలు, కట్ వర్క్తో వస్తుందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. దీనిలో కూడా సైజెస్ ఉన్నాయి మనకి. ఫోర్ ఇయర్స్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ వరకు పిల్లలకి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మనకి రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుందండి.
twenty two eighty
Twenty nine eighty five rupees. So చూసారు కదా, చాలా డిఫరెంట్ మోడల్. ఇంకా కలెక్షన్ అయితే ఉంది. ఇవి సైజ్ పెరిగే కొద్దీ సైజు అంటే కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది, సైజ్ తగ్గితే తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. అసలు చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్, మ్యారేజెస్కి కానీ ఫెస్టివల్స్కి కానీ చాలా చాలా బాగుంటుందండి పిల్లలకి. కలర్ కూడా క్లాసిక్ కలర్ వచ్చింది.
దీని బాక్స్లో పెట్టేసుకోవచ్చు.
డిజైన్ చూస్తున్నారు కదా, ఇలా రిబ్బన్స్ మోడల్లో వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్గా ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఇట్లా వస్తుందండి. ఇలా ఫ్రిల్స్ వస్తాయి అనమాట కింద ఇలాగా నెట్టెడ్.
ఇది ఉంచు, షార్ట్గా ఒకటి ఉంచు, మిగతా అన్ని మడత
దీని మీద ఇట్లా రెండు మూడు ఫ్రిల్స్ అయితే వచ్చాయి లేయర్స్ లాగా. సో చాలా డిఫరెంట్గా చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి thirty four to forty size వరకు అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి twenty one eighty five, two thousand one eighty five rupees పడుతుందండి. సో వీటిలో ఇంకా కలర్ కూడా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఈ సైజెస్ చూస్తున్నారు కదా, ఇంకో కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదండి, రెండు కూడా మనకి డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి, పేస్టల్ షేడ్స్. నెక్స్ట్ మోడల్ చూస్తున్నామండి. ఇది హాఫ్ వైట్ మీద మనకి మల్టీ కలర్ థ్రెడ్తో డిజైన్ అయితే వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా ఇలా కాలర్ నెక్ టైప్లో వస్తుందండి. అండ్ బెల్ట్ కూడా వస్తుంది. కింద వచ్చేసి ఇలాగా డిజైన్ అయితే వస్తుందండి. చాలా చాలా డిఫరెంట్గా ఉంది. జార్జెట్ మీద వస్తుంది ఇది. హాఫ్ వైట్ వచ్చింది. సైజెస్ అయితే మనకి thirty four to
Thirty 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 four to forty.
Thirty four to forty sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ చూద్దాము. ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్, పదిహేను వందల నలభై ఐదు రూపాయలు పడుతుందండి. సో ఇవన్నీ కూడా ఫిక్స్డ్ రేట్లు, మనం చెప్పాను కదా కింద మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇవన్నీ న్యూ అరైవల్స్, కొత్త మోడల్స్, పొంగల్ కలెక్షన్. మోడల్ చూస్తున్నామండి. ఇది టూ ఇన్ వన్గా యూస్ చేయొచ్చు. క్రాప్ టాప్ అలాగే షరారా అనమాట, రెండు మోడల్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఎలా అంటారా, ఇది వచ్చేసి మనకి టాప్ వస్తుందండి ఇలా డిఫరెంట్గా మనకి. దీనికి వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చి మిడీ టైప్లో వస్తుంది ఇలాగా. కింద ఫ్రిల్స్ వస్తాయి అండ్ క్రష్డ్ ఉంటుంది, సైడ్ జిప్ కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి షరారా ఇట్లా అండి, ఇలాగా బాటమ్ వస్తుంది. షరారా యూస్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్ యూస్ చేయొచ్చు, రెండుగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. దీనికి నెట్టెడ్ దుపట్టా వస్తుందండి. ఇవి సైజెస్ వచ్చేసి thirty six to forty size వరకు అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి
Eighteen ninety
eighteen ninety five rupees అండి, పద్దెనిమిది వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. టూ ఇన్ వన్గా యూస్ చేసుకోవచ్చు. సైజెస్ చెప్పాను కదా, నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. నెక్స్ట్ క్రాప్ టాప్ చూస్తున్నామండి. ఇది స్పేస్ సిల్క్తో వస్తుంది, కాంట్రాస్ట్ వస్తాయి అనమాట కలర్స్ అయితే. కింద వచ్చి హాఫ్ వైట్కి మనకి ఇది వచ్చేసి పింక్ కలర్లో వస్తుంది. దీని సైజెస్ వచ్చేసి thirty six to forty size వరకు అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అనమాట, వర్క్ వస్తుంది హ్యాండ్స్ కూడా. అండ్ దుపట్టా వచ్చేసి మనకి సేమ్ ఫ్యాబ్రిక్తోనే వస్తుందండి, స్పేస్ సిల్క్లోనే ఇట్లాగా మొత్తం అంతా ఇటు సైడ్స్ మనకి వర్క్ వస్తుంది. అండ్ బుటీస్ కూడా వస్తాయండి. ఇక బాటమ్ చూస్తే మనకి ఇలాగా హ్యాంగింగ్ కూడా వస్తుంది మిర్రర్తో. అండ్ నెక్స్ట్ ఇలా ఉంటుందండి. సో కిందంతా కూడా మనకి డిఫరెంట్గా బర్డ్స్తో డిజైన్ అయితే వచ్చేసింది. అక్కడక్కడ గోల్డ్తో వీవింగ్ చిన్న చిన్న బూటీస్ వస్తాయండి. సో ఇది వచ్చేసి మనకి ప్రైస్ చెప్తాను, పదిహేడు తొంభై ఐదు తొంభై ఎనిమిదా పదిహేడు తొంభై ఎనిమిది రూపాయలండి, పదిహేడు వందల తొంభై ఎనిమిది రూపాయలు పడుతుంది.
పదిహేడు తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది
సో వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి కదా, సైజుని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ప్లాజో వస్తుందండి. ఇదంతా కూడా క్రష్డ్ అనమాట, ఇలా డిఫరెంట్గా వస్తుంది. కలర్ చూడండి చాలా బాగుంది కలరు. ఇది ప్లాజో బాటమ్ వస్తుంది, పైన వచ్చేసి టాప్ ఈ విధంగా ఫుల్ థ్రెడ్ వర్క్తో వస్తుంది. మనకి సెల్ఫ్ లైన్ అంటే సెల్ఫ్తోనే వీవింగ్ వస్తుంది, చిన్న బీడ్స్తో వర్క్ వస్తుందండి. చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. ఇది వచ్చేసి thirty four to forty size వరకు అవైలబుల్గా ఉన్నాయి.
forty size.
ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్, పద్నాలుగు వందల అరవై ఐదు రూపాయలు పడుతుందండి. సో ఇది దుపట్టా నెట్టెడ్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి పిల్లలకి ఈ విధంగా ఉంటుంది. సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, thirty four to forty size వరకు. సో ఇది ఎలా ఉంటుంది అనేది చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, ఇట్లా లోపల వచ్చేసి మనకి ఇలాగా అంటే నెట్టెడ్తో జాకెట్ వస్తుంది అనమాట ఫస్ట్. దాని మీద ఇది కోట్ స్టైల్లో ఇలా ఉంటుంది. ఇది నెక్ వస్తుంది చూడండి, నెక్ డిజైన్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. షరారా వస్తుందండి, బాటమ్ వచ్చేసి షరారా వస్తుంది. అండ్ దుపట్టా కూడా వస్తుంది. ఇది నెక్ స్టైల్లో చిన్నది మనకి ఇక్కడ పిక్లో చూపించాను కదా, అట్లా ఉంటుంది.
ఇక్కడ చూడొచ్చు, ఇలా హ్యాండ్కి ఇక్కడ వేసారు చూసారా, అలా వస్తుంది. నెక్కి వేసుకోవడానికి అనమాట అట్లా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తుంది. సో ఇలా డిఫరెంట్ స్టైల్లో ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి పద్నాలుగు తొంభై ఐదు, పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు.
పద్నాలుగు తొంభై.
క్యాజువల్స్ చూస్తున్నామండి. ఇవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇట్లా జీన్స్ మోడల్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్యాబ్రిక్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇలా స్టైల్స్ కూడా బాగున్నాయండి చాలా. ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసి మనకి ఇది బాటమ్ వచ్చేసి ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ స్పేస్ సిల్క్లో చూస్తున్నాము ఇప్పుడు. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ వస్తుంది. దీనికి బాటమ్, ఇది బాటమ్కి కూడా ఇలా వర్క్ వస్తుంది చూడండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ అసలు ఏదైనా మంచి క్వాలిటీతో వచ్చినాయి అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఇలాంటి మోడల్స్ ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. స్టోర్ని విజిట్ చేసి ఇంకా కలెక్షన్ చూడొచ్చండి. క్వాలిటీస్ బాగున్నాయి. ఇది బాటమ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సైజెస్ చూడండి. ఇది ఒక డిఫరెంట్ మోడల్. ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ దీనికి ఇట్లాగా జీన్స్తో వచ్చిందనమాట. ఇలా జీన్స్తో ప్యారప్ చేశారు. ఇలాంటి మోడల్స్ ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. ఖచ్చితంగా స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ పార్టీవేర్ కలెక్షన్లోనే త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. టాప్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. Three fourth hands and bottom కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. దుపట్టా కూడా సేమ్ ఫ్యాబ్రిక్. ఇదైతే మనకి ఫుల్ పార్టీ వేర్ అనమాట. హెవీ వర్క్తో వస్తుంది. ఇట్లా వస్తుంది టోటల్గా ఇదంతా వర్క్ వస్తుంది. సో ఇది కూడా మనకి రీజనబుల్ కాస్ట్లో ఉందండి. సిక్స్టీన్ నైంటీ రూపీస్లోనే. సైజెస్ ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి ఇలాగా వీ నెక్ వస్తుందండి. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. క్లాసీ లుక్తో ఉంటుంది. లైట్ వెయిట్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ దుపట్టాకి కట్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంది. దుపట్టా అయితే హైలైట్ అనమాట. ఇట్లా వస్తుంది కట్ వర్క్. టూ సైడ్స్ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. సో ఇది కూడా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. ఇదంతా కూడా పొంగల్ కలెక్షన్ చాలా బాగుంది, వెరైటీగా ఉన్నాయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేసేయండి. నెక్స్ట్ ఇది పింక్ కలర్తో వచ్చింది. డిజిటల్ దుప్పట్టా వస్తుంది. ఇలా వచ్చేసి మనకి బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి దుప్పట్టా బాటమ్ వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, పికాక్ డిజైన్ మీద మనకి బీడ్స్తో వర్క్ వచ్చింది. సో ఇది కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ చాలా బాగుందండి. ఇట్లా వస్తుంది. అండ్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్తో వర్క్ వస్తుంది. కింద బార్డర్ స్టైల్లో వస్తుంది. దుప్పటా వచ్చేసి లీఫ్ డిజైన్తో and full party wear collection అండి. చాలా చాలా బాగుంది. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బాటమ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్తో ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి పద్నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. సో ఇట్లా వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నేను చాలా తక్కువ కలెక్షన్ చూపిస్తున్నానండి, మరి వీడియో లెంత్ అవుతుందని చెప్పి. ఇంకా మీరు స్టోర్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. పికాక్ డిజైన్తో వచ్చింది. Classy colour, three fourth hands.
అండ్ ఇది వచ్చేసి దుపట్టా. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్లో చూస్తున్నాము. ఇది కూడా ఫుల్ పార్టీ వేర్ అండి. ఆర్గాంజా దుపట్టా వస్తుంది కట్ వర్క్తో. అండ్ బాటమ్కి కూడా కింద వచ్చేసి మనకి ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా మల్టీ కలర్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది, చాలా బాగుంది. కింద కూడా కట్ వర్క్తో బార్డర్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి
అంతేనా?
ఇవి ప్రైస్ వచ్చేసి పదమూడు నలభై ఐదు పడుతుందండి. M to double X L sizes. ఇప్పుడు మనం ఏవైతే చూపిస్తున్నామో అన్నీ కూడా M to double X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డార్క్ కలర్లో చూస్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంది.
Eleven eight
ఇది ప్రైస్ వచ్చేసి eleven eighty five rupees only, పదకొండు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ ఇది బాటము, ఇది వచ్చేసి దుపట్టా ఆర్గంజా డిజిటల్ ప్రింట్తో వస్తుంది. ఇలా కలెక్షన్ అయితే చాలా ఉందండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూస్తున్నామండి. ఇదంతా కూడా మనకి ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. పిక్ చూసారు కదా, ఇప్పుడు డ్రెస్ చూడొచ్చు. ఇలా ఉంటుందండి. మిర్రర్స్తో అయితే డిజైన్ వచ్చింది. అండ్ కింద కూడా మనకి డిజైన్ అయితే పింక్ కలర్తో వచ్చిందండి. ఇది ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఎయిటీ ఫైవ్, పద్నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. దీనికి వచ్చేసి బాటమ్ ఇలా వస్తుంది. ఇది బాటమ్ అండ్ కింద చూడండి షెల్స్ కూడా వచ్చాయి. ఇట్లా డిఫరెంట్ మోడల్ వచ్చిందండి. ఇది వచ్చేసి దుపట్టా, సేమ్ ఫ్యాబ్రిక్తోనే మంచి డిజైనర్ దుపట్టా అయితే వచ్చింది. వీటిలో ఇంకా మనకి ప్లస్ సైజెస్లో కూడా వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ని విజిట్ చేసి మీరు ఇంకా మంచి కలెక్షన్ చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి different model చూస్తున్నామండి.
medium cost వెయ్యి తొంభై ఐదు
కొరియన్ స్టైల్లో ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ ఒక టూ బంచెస్ టైప్లో ఒక ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది.
కాటన్ పైన
చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇలాంటి ఫ్యాబ్రిక్స్, ఇలాంటి డిజైన్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇది జీన్స్
టాప్స్ ఉంటాయి, అట్లాగే ఇంకా ఫ్రాక్స్ ఇలాంటివి కూడా ఉంటాయి అన్నమాట కొరియన్ స్టైల్లో.
ఇదేమో అది కాస్ట్ ఎక్కువలో పదిహేను ఎనభై ఐదు.
సో ఇలా డిఫరెంట్గా వస్తుందండి. ఇదైతే సైజెస్ ఏమి ఉండవు, ఎందుకంటే ఎన్లార్జ్ అవుతుంది కాబట్టి ఎవరికైనా ఇది సరిపోతుంది అనమాట.
ఇంకొకటి కాస్ట్లీలో చూద్దాము, ఇరవై ఎనిమిది తొంభై ఐదు. ఇది అరగం వేద్దాం. ఇవన్నీ ఇది ఇక్కడ నుంచి పైన
సో దీని ప్రైస్ వచ్చేసి మనకి two thousand three ninety rupees అండి. నెక్స్ట్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో మంచి పార్టీ వేర్ కార్డ్ సెట్స్ అయితే తీసుకొచ్చారండి. చాలా బాగుంది అసలు, ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్స్ కూడా బాగున్నాయి. ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి party wear collection and Pongal collection అండి. చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి ప్లెయిన్ దుపట్ బాటమ్ వస్తుంది. ఇది థౌజండ్ నైంటీ ఎయిట్ రూపీస్లో ఉందండి. ఇంకా వీటిలో సైజెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ మంచి కలర్ అండి. కలర్ చూసారా, పైన వచ్చేసి లైట్ కలర్ వస్తుంది, కింద అంతా డార్క్ కలర్ వచ్చేసింది. కట్ వర్క్తో వచ్చిందండి. ఫుల్ అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. టాప్ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. డిజైన్ చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్లో అయితే వచ్చిందండి. అండ్ బాటమ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఓపెన్ చేస్తా చూడండి. ఇదిగోండి ఇలాగా బాటమ్.
ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా అయిపోయింది.
ఇలా వచ్చేసి ఫ్రంట్ డిజైన్ వస్తుంది ఇలా, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ ఎయిట్, పదహారు వందల తొంభై ఎనిమిది రూపాయలు పడుతుంది. ఇది కూడా కార్డ్ సెట్ అండి, పార్టీ వేరు. హ్యాండ్స్కి కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. చాలా డిఫరెంట్ ఉందండి. అండ్ కాటన్ కూడా చాలా బాగుంది. Next party wear co-ord set, ఇది కూడా ఎయిటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఫ్యాబ్రిక్ అయితే మంచి షైనింగ్ అయితే ఉంది. ఇదంతా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ఇది బాటమ్ సేమ్ ఫ్యాబ్రిక్, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. Eighteen ninety five rupees. And jeans స్టైల్లో ఇది కూడా మంచి కార్డ్ సెట్ అండి. ఇట్లా చూడండి, స్టోన్ వర్క్తో వచ్చింది హెవీగా, చాలా డిఫరెంట్ ఉంది. అండ్ ఇది బాటమ్. సో ఇలాగా వీళ్ళ దగ్గర మంచి మంచి రీజనబుల్ కాస్ట్లోనే డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. సిక్స్టీన్ ఎయిటీ ఫైవ్ రూపీస్, పదహారు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. ఇదంతా ఫుల్ పార్టీ వేర్ వస్తుంది. డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి. విచిత్ర సిల్క్ వస్తుంది ఇది. అండ్ కిందంతా full thread work, collar neck వస్తుంది, కాలర్కి కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, హ్యాండ్స్ కూడా ఇలా థ్రెడ్ వర్క్, చాలా బాగుంది ఇది కూడా. అండ్ బాటమ్ చూడండి ఇలా వస్తుంది, ఫుల్ గేర్ వస్తుంది బాటమ్కి కూడా, ఇట్లా ఉంటుందండి. చాలా డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి కార్డ్ సెట్స్. మీకు ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఒకసారి కాల్ చేసినా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి, గోల్డ్ కలర్తో. ఇదంతా పర్ల్స్ వచ్చాయి చూడండి, చిన్న చిన్న పూసలతో డిజైన్ చేశారు. ఇలా ఉంటుంది, ఫుల్ పార్టీ వేర్ అండి, చాలా బాగుంది ఇది, అసలు మిస్ చేసుకోవద్దు. ఇట్లా వస్తుంది. అండ్ ఫ్రంట్ సైడ్ చూడండి, ఇట్లాగా పాకెట్స్ కూడా వచ్చాయి, ఇలా పాకెట్ వస్తుంది. ఇంపోర్టెడ్ అండి, ఫ్యాబ్రిక్ బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ ఎయిటీ ఫైవ్. హ్యాండ్స్కి వచ్చి ఫ్రిల్స్ వస్తాయి. ఇది డిఫరెంట్ మోడల్ చూపిస్తున్నానండి మీకు. ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి కౌస్ కట్ అంటారు దీనికి, చూపిస్తా మోడల్ అంతా కూడా. ఇది లోపల బ్లౌజ్ వస్తుందండి, ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది, ఇలా వస్తుంది అనమాట. మనం వేర్ చేస్తే ఇలా ఉంటుంది లుక్ అయితే. కౌస్ కట్ అంటారు. కింద చూడండి, ఇది చూస్తే మీకు ఇంకా ఐడియా వస్తుంది. ఇట్లా అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి, ఇలా డిఫరెంట్ స్టైల్లో ఉంటుందండి. వెస్ట్రన్ వేర్ అనమాట. ఇవన్నీ కూడా మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తాయండి. ఇదిగో ఇట్లా వస్తుంది, కింద వచ్చేసి పర్ల్స్ వస్తాయి. అండ్ మనకి ఇప్పుడు చూసాం కదా కోటు, ఇలా వస్తుంది. చాలా బాగుందండి వేస్తే లుక్ చూసారు కదా మీరే. ఇదిగోండి, ఇది మోడల్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కావాలంటే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. బ్యాక్ సైడ్ కూడా full work. The new modern garments అండి, Vijayawada one town Srinu hotel రోడ్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఇలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి. ఇది వచ్చేసి మనకి స్పేస్ సిల్క్తో వస్తుంది. ఇదిగోండి లోపల వచ్చేసి ఇది. నెక్స్ట్ దీని మీద కోట్ వస్తుంది.
ఇది కోటు ఇట్లా వస్తుందండి. వేర్ చేస్తే ప్లాజో వస్తుంది.
ప్లాజో.
ఇలా మిడీ స్టైల్లో మనకి ఇలా గేర్ ఎక్కువ వస్తుంది, ప్లాజో వస్తుంది. ఇలా ఉంటుందండి. దేనికదే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట.
ప్లాజోలో ఇవి ఒక డిజైన్స్.
ప్లాజోలోనే ఇంకా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం చూపించిన మోడల్లోనే ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
అట్లా చూపించేసి ఇంకా ప్లాజోలు ఏమైనా ఉన్నాయా?
అండ్ నెక్స్ట్ ప్లాజోస్లోనే ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోండి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటాయి. సో స్టోర్ని విజిట్ చేసినా మీకు కాల్ చేసినా ప్రైస్ చెప్తారు.
ప్లాజోకి కలిపి
ఇట్లా ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట.
ఇది అవసరం లేదు మీకు.
సో ఇలా డిఫరెంట్ మోడల్స్ ఇక్కడంతా చూసారు కదా, కట్ వర్క్ వస్తుంది ఇలాగా. అండ్ నెక్స్ట్ ప్లాజోలోనే ఇది ఒక మోడల్ అండి.
ప్లాజోలు
ఇది two thousand eight five eighty five rupees పడుతుంది. Two thousand two eighty five rupees పడుతుంది.
ఇది బాందని ప్రింట్.
అండ్ బాందిని డిజైన్లో వచ్చిందండి ఇది. ఇట్లా వస్తుంది పింక్ కలర్లో బాందిని డిజైన్. ఇది బాటమ్ దుపట్టా, నెక్ దుపట్టా వస్తుంది ఇట్లా అనమాట. నెక్స్ట్ దానిలోనే ఇది ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి price eighteen ninety five rupees ఇట్లా వస్తుంది.
అక్కడ నుంచి ఫోర్ థౌజండ్ దాకా ప్లాజోస్ అవైలబుల్ ఉన్నాయి.
ఎయిటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. మనకి ఇంకా ఫోర్ థౌజండ్ వరకు కూడా మంచి మంచి మోడల్స్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఇంకొక ప్లాజో అండి. దీనికి ఇది వచ్చేసి నెక్కి దుపట్టా ఇలా. సో ఇలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
నువ్వు అందించు అందించు తొందరగా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్లో ఇది ఒక మోడల్ వస్తుంది చూడండి. ఇదంతా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ప్లాజో
ఇది ప్లాజో ప్యాంట్ వస్తుంది. చాలా బాగుందండి. ఇది నెక్కి ఇలా దుప్పట్టా. దుప్పటాస్ ఇప్పుడు బాగా వస్తున్నాయండి. ఇలాగా కింద వచ్చేసి గేర్ ఉంటుంది కానీ పైన నెక్ వరకు మాత్రం వర్క్ వస్తుంది. ఇలా వర్క్ చేస్తున్నారు అనమాట.
ఇవన్నీ చూపించినన్ని సిక్స్టీన్ ఫోర్ థౌజండ్ పైన ఫైవ్ ఫైవ్ థౌజండ్ కూడా.
ఇది సో ఇవన్నీ కూడా పదహారు వందల నుంచి ఫోర్ థౌజండ్ లోపల అయితే ఉంటాయి.
ఇది మాత్రం ఫైవ్ థౌ సిక్స్ థౌజండ్.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. మీకు ప్రైస్ ఎంతో తెలియాలనుకుంటే మిగతా నేను ఏదైనా చెప్పని మిస్ అయినవి ఉంటే నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసినా మీకు డీటెయిల్స్ చెప్తారు. ఇది కూడా ఫుల్ గేర్ వస్తుంది, ప్లాజో వస్తుంది. ఇది వచ్చేసి దుప్పట్టా
ఐదు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు ఇది.
ఐదు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుందండి. ఇది ఫుల్ వర్క్ వచ్చేసింది ఇలా అన్నమాట. ఫ్రీ సైజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్రాప్ టాప్ చూస్తున్నామండి. దీనికి ఇది కోటు స్టైల్ వస్తుంది. ఇలా మొత్తం అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్ వస్తాయండి.
అన్నీ బ్రాండెడ్ ఐటమ్.
చాలా మోడల్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఇదిగోండి ఇలా చూపించండి.
ఓకే, ఇదిగోండి ఇట్లా వస్తుంది కోటు స్టైల్లో.
దాంట్లో కాస్ట్ బాగుంది.
అండ్ మీకు ఇక్కడ చూస్తే పిక్ తెలిసిపోతుంది.
అది పోస్టర్ పెట్టుకున్నాను.
ఇదిగోండి, ఇది ఫ్రాక్. ఫ్రిల్స్ వచ్చి మంచి గేర్ అయితే వస్తుంది. క్రష్ మోడల్. ఇక్కడ చూడండి, బెల్ట్ స్టైల్లో వస్తుంది.
పోస్టర్ చూపించండి. ప్లాజో.
నెక్స్ట్ మోడల్ ఇలా వస్తుందండి. ఇది ప్లాజో సెట్ వస్తుంది. ఇది ఒక మోడల్ అనమాట, క్రాప్ టాప్.
Frock.
Next దానిలోనే ఇంకొక మోడల్ గ్రే కలర్తో వస్తుందండి.
Frock.
ఇలా ఫ్రాక్ మోడల్లో వస్తుంది. ఇది పిక్ ఈ విధంగా ఉంటుంది. పార్టీ వేర్ కలెక్షన్లోనే ఇది కూడా ఉందండి. మనకి ఇక్కడ పిక్ చూడొచ్చు, ఈ మోడల్ వస్తుంది అనమాట. ఇలాగా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది.
దాని నుంచి
నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది ఒక మోడల్. సో చాలా బాగుందండి, డిఫరెంట్గా బ్రైడల్ వేర్.
బ్రైడల్
ఇదిగోండి, ఒకసారి చూడొచ్చు, ఇట్లా వస్తుంది. ఫుల్ పార్టీ వేర్ అండి, బ్రైడల్ వేర్. కలర్ కూడా మంచి క్లాసీ కలర్ అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
Nine thousand.
ఇట్లాగా నైన్ థౌజండ్ రూపీస్ పడుతుంది ఇది. ఫుల్ ఇదంతా కూడా మనకి బీడ్స్ అండ్ చమ్కీస్తో వర్క్ వచ్చింది. చాలా బాగుందండి.
ఇలాంటి ఇంకా అన్నీ ఉన్నాయి.
ఇలాంటి మోడల్స్ కావాలంటే ఖచ్చితంగా the new modern garments అయితే విజిట్ చేసేయండి.
స్టోర్ని విజిట్ చేయండి.
మీకు నెంబర్, అడ్రస్ కూడా మన వీడియోలో చూపించాము. ఒకవేళ తెలియకపోతే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా అడ్రస్ చెప్తారు.